అదేంటి ప్యాంట్ ఎక్కడా?
మీ ఊళ్ళు వేసుకుని టైం ఇస్తే కదా ఎత్తుకొని వచ్చాను. అవును, ఇక్కడ నాకేంటి పని?
Hello doctor.
Hello, అంత అటకరమా? Hello hello sir, how are you?
No, not fine
sir. I'm doctor Subrahmanyam, F R C S, return from London, public and private parts specialist.
Which part?
Any part. ఎలా జరిగింది?
Reporting sir.
బాత్రూంలో జారిపడ్డా.
ఓ, ఎన్ని సినిమాలు చూపించినా జాగ్రత్త పడరేటి. నేను మీకు ఒక లవ్ స్టోరీ చెప్తాను.
ఇదిగో డాక్టర్, ట్రీట్మెంట్ చేయమని తీసుకొస్తే ఎంటర్టైన్మెంట్ చేస్తాను బేటే.
ఏ నువ్వు ఇట్రా.
నన్న మీ వాడా బాబు, నేను పిలుస్తాను రామా. అది ఈ పొజిషన్ రా, ఈ పొజిషన్ అయితే బాగుంటుంది. Yes sir, very good sir, fantastic. Tablet పేరు పిన్నే ఒక కార్యం లైట్ గుమా.
ఏటే?
పిన్నే ఒక కార్యం లైట్ గుమా. ఓకే, వెళ్ళి తెచ్చుకో సార్.
మీరు చెప్పండి డాక్టర్.
అనగనగా పిఠాపురం అనే ఊర్లో మెడనొప్పితో బాధపడుతున్నా ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు. వాడికి పిచ్చెక్కించే ఒక అమ్మాయి ఉండేది.
అందరి ఇళ్లలో అదే ప్రాబ్లం కదా.
<laughs> బ్యాక్ క్యాచ్ చేశారు. ఆ అమ్మాయికి లో పిచ్చెక్కించే ఓ హీరో ఉండేవాడు. వాళ్ళిద్దరినీ విడదీయడానికి ఆ అమ్మాయి తండ్రి ఒక కొత్త తరహా స్కెచ్ చేశాడు. అదే ఊరు చివర చంద్రముఖి మహల్ ఉండేది. లోపలికి వెళ్ళటమే గాని బయటికి రావటం ఎవరి తరం కాదని ఊళ్ళో టాకుండేది. ప్లాన్ ప్రకారం మన హీరో వారం రోజుల మహల్లో ఉంటే నా కూతురిచ్చి పెళ్లి చేస్తానని తండ్రి కమిట్ అయ్యాడు. యథావిధిగా మన హీరో మహల్లోకి ఎంటర్ అయ్యాడు. ఒక్కడే వెళ్తే టైంపాస్ కాదని పోలీసుడు కూతుర్ని కూడా లోపలికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి
ఇదేంటి నా స్టోరీలా ఉందే?
అది విని ఒక్కసారిగా మన పోలీస్ పెదరు ఉలిక్కిపడ్డాడు. లోపలికెళ్ళే ధైర్యం లేక వారం రోజులు గడిచాక ఏదోటి చేసి లోపలికెళ్ళాడు. ఈ లోపల వెనక నుంచి ఒకడు ఫాలో అయ్యి పరిగెత్తుకుని వచ్చి లోపలికి వచ్చి మెడ పట్టుకొని తిప్పేశాడు. Don't move, don't move, don't move, don't move. Yeah, బాగా లేతగా ఉంది, ముదిరేదాకా ఊపద్దు.
ఏంటది?
మెడ. Okay, see you.
Doctor. ఆ తర్వాత కథ ఏమైంది?
ఈ మధ్యనే పెద్ద అయిన తర్వాత మా బామ్మ నాకు చెప్పింది, ఆ హీరో ఆ హీరోయిన్ని రేప్ చేసి చంపేశాడు.
డాక్టర్, లవ్ స్టోరీ అని చెప్పావు.
లవ్ స్టోరీయే, it's a romantic rape కదా. అండర్స్టాండ్?
హలో బా, మళ్ళీ ఏంటా sound?
Pizza sir.
Hey pizza, ఇదిగో నాన్న హాట్ పిజ్జా తింటే కూల్ అవుతావు.
రే రే రే, ఎవరు Order ఇచ్చారా ఇది?
Thank you.
ఏటి సార్ ఇలాంటి పిత్తులు కొమ్మ డాక్టర్లు తెత్తరు, వాళ్ళకి ఏం తెలీదు.
రే
Sir bomb, sir bomb, bomb, అయ్యో
పట్టుకో పట్టుకో పట్టుకో. ఏ దూరం వెళ్ళరా, అటు వెళ్ళి చూడరా.
సార్ సార్
ఫోన్ చెప్తున్నాను కదా, అటు వెళ్ళి చెక్ చేయి. ఏ ఏంటి
సార్ పిజ్జా సార్, పిజ్జా అండి బాబు, వచ్చి చూడండి.
ఏంటి ఏది చూడండి,
సెల్ ఫోన్
ఏంట్రా ఇది?
అయితే ట్యాప్ చేస్తారని ఈ అరేంజ్మెంట్ చేశా మామ. సార్ ఆడు మామూలుడు కాదు సార్.
పోరా.
హలో మామా.
హలో హలో నువ్వు ఓవర్ రా,
హలో మామా, ఓవర్. మామా మెసేజ్ చెప్పాక ఓవర్ అను.
నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావురా.
మెసేజ్ చెప్పాక ఓవర్ అనాలి మామా, ముందు కాదు.
Over over రే ఓవర్ రా.
over over ఓహో మెసేజ్ ఓవరా మామా? మెడకాయ ఇరిగిందంట, జాగ్రత్తగా ఉండు. నేను మామ కళ్ళలో ఆనందం కోసం ఏమన్నా చేస్తా. మామా మర్చిపోయా, మా ఏరియాలో పెద్ద సైకాట్రిస్ట్ ఉన్నాడు మామా.
ఏయ్ ఇట్రా.
సార్
ఇది వన్ కిలోమీటర్ రేంజ్ కన్నా ఎక్కువ రాదు. మొత్తం చుట్టుపక్కల రైల్వే స్టేషన్స్ ఏది వదలొద్దు, అన్ని వెతకండి.
Okay sir.
పోరా. నువ్వు ఎక్కడున్నావు రాజా?
నేను నేను మీ ఇంట్లోనే ఉన్నా. ఓవర్.
నువ్వు ఓవర్రా.
మామ ఓవర్, నేను ఓవర్.
మా ఇంట్లో నువ్వు నన్ను కథలు చెప్తావురా?
చెప్పనా? I love you.
బాబు ఆగాగాగాగా, జ్యూస్, లెమన్ జ్యూస్
వద్దంటీ,
With sugar.
ఆ
మీరు మరీ మొహమాట పెట్టేస్తున్నారంటీ.
తాగెళ్ళు బావా.
ఇంకొంచెం తాగెళ్ళు.
బావా నాటీ బాయ్. ఆంటీ ఉంటాను, బాయ్.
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 ఏంటది?
ఏంటో ఈ దోమలు, చచ్చిపోతున్నాం తోలేక.
బాగా తగిలిందా? ఈ బ్యాండెడ్ వేసుకో.
ఏ ప్రియా, ఏ ప్రియా ఆగు. ఆ వెళ్ళు వెళ్ళు, డైరెక్ట్గా మీ నాన్న దగ్గరికి వెళ్ళి నానా నాన్న నా ప్రేమ పెద్ద డ్రామా అను. వెంటనే మినిస్టర్ కొడుకు తాళిచ్చి నా కూతురు మెడ ఖాళీగా ఉంది కట్టేసుకో అంటాడు. అప్పుడు కానీ నీకు దోలదేరదు.
అసలు నన్ను కిడ్నాప్ ఎవరు చేయమన్నారు?
ఉంగప్పదా పాప? మీ నాన్న ఒక బిగ్ షాట్ని కిడ్నాప్ చేయమన్నాడు. వారం రోజులు తెలియని బిగ్ షాట్తో టైంపాస్ చేయడం కన్నా తెలిసిన బిగ్ షాట్తో రొమాన్స్ చేయడం బెటర్ అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఓన్లీ వైలెన్స్ అని. సో నువ్వు నాతో ఉంటే నువ్వు నేను డిసప్పాయింట్ చేసుకోక్కర్లేదు, నేను మీ నాన్న డిసప్పాయింట్ చేయక్కర్లేదు. అంటే పోలీస్ జాబ్ కొట్టాలి కదా మరి, ఏమంటావు?
సరే,
కేశవ్, ఏంటి అప్డేట్స్?
సార్ సార్ మీరు చెప్పినట్టే మన టీం అందరినీ అసెంబుల్ చేశాను సార్.
గుడ్.
సార్ సిటీ అంతా హైలైట్ పెట్టేస్తే ప్రియా మేడంని అరగంటలో ట్రేస్ చేయొచ్చు కదా సార్?
సొంత కూతుర్ని కాపాడుకోలేనివాడు సిటీలో ఉన్న కిడ్నాపర్స్ని పట్టుకోవడానికి వచ్చాడా అని జనాలు నవ్వుతారు. ఎవ్వరికీ తెలియకుండా సైలెంట్గా సెర్చ్ చేయండి.
Okay okay sir, let's go.
అసలు అడగడం మర్చిపోయాను, ఇంతకీ మనం ఈ వన్ వీక్ ఎక్కడుంటున్నాం?
అది ఒక్క నిమిషం. హలో, ముందు నేను చెప్పేది విన్నానా?
ఎక్కడున్నావురా?
మర్చిపోకుండా ట్యాబ్లెట్లు వేసుకో, అలానే బ్యాంక్లో కొంచెం బ్యాలెన్స్ కూడా పడేసుకో. Bye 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 bye.
Bye bye.
ఎక్కడుంటున్నాం?
విందు మందు తప్ప మిగతా అన్ని అరేంజ్మెంట్స్ చేసేసా.
పదా. Nice house.
Feel free, నీ ఇల్లే అనుకో. Come come.
ఈ పండదానికి బాగా బలిసింది, చెప్తా.
ఓహో, ఇంతే జరిగిందా?
मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। All the Rajini fans, don't miss the chance.
ఎలా ఉంది మన పర్ఫార్మెన్స్?
బయటికి వెళ్ళడానికి ఇంకో దారి ఏమైనా ఉందా?
కిచెన్ పక్క నుంచి టెర్రస్ పైకి స్టెప్స్ ఉన్నాయి. అంకుల్ మీరా? ఏంటి సడన్ గా?
ఊరికే వచ్చానమ్మా.
బాగా హెడ్డేక్ గా ఉంటే డాక్టర్ ఒక మందిచ్చాడు, తగ్గలేదు. ఫ్రెండ్స్ మందిచ్చారు, తగ్గింది.
ప్రతి సినిమాలో చెకింగ్ అనగానే ఇంట్లో ఇంచు కూడా వదలకుండా మొత్తం ఎతికేస్తారే. కానీ ఆ ఇంటికి ఒక టెర్రస్ ఉంటుందని, అక్కడ కూడా దాక్కోవచ్చని ఎవరో గెస్ చేయరే.
ఏమైంది అంకుల్?
అయినా మా నాన్న కానిస్టేబుల్ కాదు, కమిషనర్. టెర్రస్ పైకి వచ్చినా వస్తాడు.
ఎవరో చూడు.
అంకుల్ అంకుల్,
అందుకే కదా మనం ఆయన టెర్రస్లో కాకుండా పక్కింటి టెర్రస్లో దాక్కున్నాం.
దోమ.
One second.
Sir phone.
Hello, చెప్పండి సార్.
Dilip, what's happening?
ఆ కిడ్నాపర్ సంబంధించి ఏదైనా క్లూ దొరుకుతుందని చూస్తున్నాను sir. Will definitely catch him sir. Bye sir. Maggie, బయట చాలా చలిగా ఉంది, డోర్ వేసుకుని పడుకో.
Okay uncle. మామా, ఈ దొంగ పోలీసాట మస్తు థ్రిల్లింగ్ ఉంది కదా, రోజు ఆడదాం.
నాకు అస్సలు లేదు, ఇలా భయపడుతూ ఉండడం నా వల్ల కాదు. అసలే ఎల్లుండి నుండి నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి తెలుసా?
నేను భయపడితే ఎవరు బతకమన్నారు? నువ్వు ఎప్పట్లానే డాన్స్ క్లాస్కి వెళ్తావు, బ్యూటీ పార్లర్కి వెళ్తావు, అలాగే కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్ కూడా రాస్తావు. రే ఇవరా, అదిగో నీ హాల్ టికెట్. మరి ఇప్పుడు అలాగో నువ్వు ఖాళీ కదా, మేమైనా ట్రై చేసుకోవచ్చా?
అబ్బా
దోరా రే, ఆల్అౌట్ పెట్టండి, ప్రియా చదువుకోవాలంట.
ఓకే.